బేతంచెర్ల మండల పరిధిలోని కొలుములపల్లె గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. బేతంచెర్ల మండల సహకార సంఘం చైర్మన్ మరియు కొములపల్లె స్థానిక నాయకుడైన ఉన్నం చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మంగళవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. తమ గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డిని మండల సహకార సంఘం చైర్మన్ ఉన్నం చంద్రశేఖర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలతో సత్కరించి స్వాగతం పలికారు. తమ గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి గ్రామంలోని ప్రజలు స్థానిక సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ సమస్యలన్నింటినీ విని వాటిని పరిష్కరించేందుకు దశలవారీగా పనులను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో రోడ్డు సమస్య మరియు విద్యుత్ దీపాల సమస్య అధికంగా ఉందని, ఆ సమస్యను పరిష్కరిస్తే తమకెంతగానో ఉపయోగపడుతుందని స్థానిక మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొనొచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఎల్లనాగయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు రాఘవరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు వర్ధన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎరకల చెరువు శివ, ఉన్నం సుధాకర్, భీమేష్ రెడ్డి, కౌన్సిలర్లు అంజీ, రాంగోపాల్, తెలుగుదేశం పార్టీ నాయకులు నంద్యాల మధు, రామ్మూర్తి, రామ్నాథం, నాగరాజు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామ్నాథం.
కాబట్టి దూరం నుంచి కొడతాను రా, కవర్ అవుతుంది, దగ్గర నుంచి కాదు. అందరు కవర్ కావాలా, దగ్గర కాదు, అందరూ కవర్ చేయండి, వాళ్ళ కవర్ చేసుకోవాలి ఫోటో.
అన్ని పడుతున్నాయి, అమ్మఒడి అన్ని పడుతున్నాయి.
కాలువలు లేవు.
సెక్రటరీ అక్కడ అదా
నువ్వు ఆ పక్క ఉండాలా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడగరమ్మా, ఒక్కొక్కరు అడగరు. ఒక్కొక్కరు అడగరు.
వికలాంగులు అందరూ అడుగుతున్నారు.
సర్లే మా అడుగు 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 అడుగమ్మా, నిదానంగా అడుగు, నిదానంగా అడుగు. ఒక్కొక్కరు ఓరోసారి అడగరి, నిదానంగా అడగరి. అర్సాకమ్మా, ఒక్కొక్కరు ఓసారి అడగరి. కొంచెం
కొద్దిగా వెనక్కి వాళ్ళు ఫోటో కొట్టుకోండి, నువ్వే అడ్డం పెడితే.
తల్లికి వందనం,
తల్లికి వందనం అనాలి అమ్మఒడి అది.
ఏం చదివినావు?
చిన్నగమ్మా, లేదా తల్లి పక్క పక్క జరగమ్మా. ఎందుకు జనాలు ఇబ్బంది పడుతుంది? పక్క పక్కకుండమ్మా, నువ్వు పక్కకుండమ్మా తల్లి, జనాలు ఇబ్బంది పడుతుంది ఎందుకు?
ఉందమ్మా, చప్పుడు చేయొద్దు.
మీకు తప్పట్లు కొట్టాక కొంచెంసేపు.
ఈ కాలువ లేదు, రోడ్డు బాగుండే, నీళ్లు పోతుండే.
కాలువని మళ్ళీ ఇంకోటి చేసుకుని ఈ కాలువ డౌన్ చేసి రోడ్డు నీళ్ళు పోకుండా చేస్తాం. ఇది మూడో వార్డు, నా కొడుకుదే, మనోడే వార్డు నెంబర్ కదా.
ఇది తీసేస్తే వచ్చినట్టు లోపలికి పోతాయి కదా.
అది లేకుంటే తగ్గిపోతాయి.
ఇంటికాడ టిఫిన్.
మన శాసనసభ్యులు కోట్ల జయ విజయభాస్కర్ రెడ్డి గారికి మా పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం సార్, welcome sir. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్.
ఇంకా కొంచెం వెనక్కి రాండి అన్నా.
స్టాఫ్ కూడా.
అన్నా, వెనక్కి రానా? Okay sir.